Subbaraju, Sriram Reddy water workers union district president. Neelakantapuram Sriram Reddy తాగునీటి పథకంలో దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలుగా ఏడు వందల మంది కార్మికులు నిరంతరం ఏ తొమ్మిది వందల గ్రామాలకు తాగునీరు అందిస్తున్న సందర్భంలో మడకశిర ప్రాంతంలో వచ్చేసి ఈసారి ఆగస్టున టెండర్లలో సందర్భంగా ఇద్దరు కాంట్రాక్టర్లకు టెండర్లు ఇచ్చారు. ఆ ఇద్దరు కాంట్రాక్టర్లు ఆరు మంది కార్మికులకు జీతాలు ఇవ్వక దసరా పండుగ రోజు పస్తులు పెట్టినటువంటి పరిస్థితిని చాలా దుర్భారమ దుర్మార్గమైనది. ఈ సందర్భంగా ఆ వారికి ఖచ్చితంగా ఆరు మందికి జీతాలు ఇప్పించి తర్వాత పిఎఫ్లు సమస్యలు, తర్వాత జీతాలు సక్రమంగా ఇవ్వడాలు, ఇవన్నిటిని పరిష్కరించకపోతే మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ ఈ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తాము. మరియు సిపిడబ్ల్యూఎస్ స్కీమ్లో దాదాపు పన్నెండు నెలలుగా కార్మికులకు జీతాలు ఇవ్వకపోవడం చాలా దుర్మార్గం. వారికి పది నెలల జీతాలు మాత్రమే ఇచ్చి ఇప్పటి వరకు దసరా బోనస్గా ఒక నెల వేతనాన్ని ఇవ్వాలని మా డిమాండ్లో ఉంటే ఆ డిమాండ్ కూడా ఇప్పటి వరకు దసరా బోనస్ కూడా ఇవ్వలేదు. అలాగే వచ్చేసి మాకు ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. ఈఎస్ఐ సౌకర్యం వలన మా కుటుంబంలో భార్య పిల్లలు ఏదైనా రోగాల బారిన పడితే మాకు డబ్బులు చాలా ఖర్చు అయ్యి వచ్చే జీ అరాకొర జీతాల్లో ఆసుపత్రులకు పెట్టుకోవడానికి సరిపోవడంతో కంపల్సరీగా మాకు ఈఎస్ఐని కల్పించాలని, అలాగే వచ్చేసి మాకు ప్రతి పంప్ హౌసుల్లో కార్మికులు ముగ్గురు ఆపరేటర్లు, ఇద్దరు వాచ్మెన్లు, తర్వాత కాంపౌండ్ కాంపౌండ్ వాళ్ళు కల్పించాలి. తర్వాత వచ్చేసి సేఫ్టీ మెజర్స్ కార్మికులందరికీ ఇవ్వాలి. రాత్రిపూటల్లో ఎలుగుబంట్ల దాడులకు గురై గురైనటువంటి కార్మికులు మరియు అలాగే వచ్చేసి మడకశిర ప్రాంతంలో ఆర్డినర్ కెమికల్ పేలి ఒక కార్మికుడికి దాదాపు ఆరు నెలల నుండి కాళ్ళు విరిగిపోవడంతో అతను కూర్చోవడం లేదు, లేవడం లేదు. అతనికి వచ్చి అతను ఖర్చు పెట్టినటువంటి బిల్లులను వెంటనే కాంట్రాక్టర్లు కానీ అధికారులు కానీ చొరవ చూపించి ఈ ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాము.
మడకశిర నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడిగా నాగేష్ గారు ఈరోజు కార్మికుల సమస్యలపైన ఉద్యమంతో మడకశిరకి రావ అనంతపూర్కి రావడం జరిగింది. దానికి ఐదు మండలాలలో చేస్తున్న కార్మికులకు వేతనాలు పంపి ఇవ్వాలని, వేతనం ఇవ్వాలని దీన్ని డిమాండ్ చేస్తూ ఈ ఉద్యమాన్ని లేకపోతే ముందుకు సాగుతామని. జై జనసేన, జై జై జనసేన.
నుంచి.
మాట్లాడు.
హనుమంతు.